హాయ్, గుడ్ మార్నింగ్ అండి. నేను మీ బ్రదర్ శ్రీనివాస్, వెస్టేజ్లో క్రౌన్ డైరెక్టర్ పనిచేస్తూ ప్రతి నెల నల్ నెలకు లక్ష రూపాయల పైన ఆదాయం తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో తీయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, బిజినెస్ స్టార్ట్ చేసినటువంటి కొత్త లీడర్లు ఫీల్డ్కి వెళ్ళినప్పుడు జనాలు అడిగేటువంటి ప్రశ్నలు ఎలా ఉంటాయి, వాళ్ళకు మనం ఏ ఏ విధమైనటువంటి సమాధానం ఇవ్వాలా, మనం ప్లాన్ చెప్పిన ప్రతి ఒక్క వ్యక్తి వెస్టేజ్ని ఎస్ అని తీసుకొని ఇందులో జాయినింగ్ కావాలంటే మనం ఏ విషయాలు వాళ్ళకు మాట్లాడాల్సి ఉంటుంది, ఈ విషయాలపైన ఈ వీడియో మీకు స్పష్టంగా నేర్పించబోతున్నాను. ఈ వీడియోస్ కనుక మీకు సపోర్ట్ అవుతున్నాయి, మీకు యూజ్ అవుతున్నాయి అని అంటే మీరు మన brother Srinu Vestige business knowledge YouTube channel subscribe చేసి లైక్ చేయండి. దాంతోపాటుగా మీ టీంలో ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే మన టీంలో కూడా షేర్ చేయండి. ఓకేనా? ఇలాంటి వీడియోస్ మీకు ఏ విషయాలపైన కావాలనో మీరు కనుక కామెంట్స్ రాస్తే నేను దానిపైన క్లారిటీ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాను. రైట్, మన విషయంలోకి వెళ్తే మరి సమాజంలో ఎక్కువ అడిగేటువంటి ప్రశ్నలు ఏముంటాయి, వాటికి ఏ విధమైన క్లారిటీ వల్ల మనం తెలుసుకుందాం. ఓకేనా? రైట్, ఫస్ట్ క్వశ్చన్ ఏముంటుందంటే, మరి ప్రొడక్ట్ నిజంగా క్వాలిటీ ఉంటుందని మేము ఎలా నమ్మాలి, గ్యారంటీ ఏంటి? రెండోది, మరి ఇక్కడ మేము బయట మార్కెట్లో కొన్ని ఏళ్ళ నుంచి వెళ్ళి మేము వస్తువులు వాడుతున్నాం, మరి ఎక్కడ కూడా మాకు రూపాయి రాలేదు, మరి వెస్టీజ్ కంపెనీలో మంచి వస్తువులు అని చెప్తున్నారు, మళ్ళీ డబ్బులు వస్తాయని చెప్తున్నారు, మరి ఏ విధంగా? రెండోది, మరి ఇలాంటి కంపెనీలు ఎన్నో వచ్చినాయి, ఎన్నో పోయినాయి, మరి మీ కంపెనీ ఉంటుందని చెప్పేసి గ్యారెంటీ ఏంటి? ఈ ప్రశ్నలన్నిటి కూడా నేను ఈరోజు మీకు క్లారిటీ ఇవ్వబోతున్నాను. కాబట్టి దీనికంటే ముందు మనకు అసలు వెస్టీజ్ కంపెనీ ఎలా నడుస్తుందనే విషయాన్ని ప్రతి ఒక్క లీడర్ తెలుసుకోవాల్సి ఉంటుంది. రైట్, వెస్టీజ్ కంపెనీ ఎలా నడుస్తుందంటే ఫస్ట్ మనకు వ్యాపారం ఎలా ఉంటుందనే విషయం తెలుసుకోవాలి. ఓకేనా? వ్యాపారం వ్యాపారం అనేది రెండు రకాలుగా నడుస్తుంది ఫ్రెండ్స్. వ్యాపారం ఎన్ని రకాలంటే రెండు రకాలని చెప్పచ్చు. ఇందులో మొదటి రకం మనకు అర్థమైతే రెండో రకం వ్యాపారాన్ని అర్థం చేసుకోవడం చాలా ఈజీ. రైట్, మొదటి వ్యాపారాన్ని ఏమంటారంటే traditional marketing. Traditional marketing traditional వ్యాపారం అని చెప్పచ్చు. ఈ వ్యాపారం ఎలా నడుస్తుంది అంటే ఇక్కడ మనం కస్టమర్గా ఉంటాం. రైట్, ఇప్పుడు ఒక కస్టమర్ కావాల్సినటువంటి వస్తువులు ఎక్కడ దొరుకుతాయి? ఎక్కడ దొరుకుతాయి అంటే మన ఇంటి దగ్గర ఉన్నటువంటి కిరాణా షాప్ కానీ దుకాణంలో కానీ దొరుకుతాయి. రైట్, కిరాణా షాపులో మరి వస్తువులు తయారు చేసి ఇస్తారా లేదంటే కొనుక్కొచ్చి ఇస్తారా? ఎస్, కిరాణా షాప్ వాళ్ళు ఏం చేస్తారంటే కొద్ది దూరంలో ఉన్నటువంటి హోల్సేల్ షాప్ నుంచి వెళ్ళి తీసుకొస్తారు. మరి హోల్సేల్ వాళ్ళు ఏం చేస్తారు?
అని అంటే డీలర్ దగ్గర నుంచి తీసుకుంటారు. డీలర్లు ఏం చేస్తారు? డిస్ట్రిబ్యూటరు, డిస్ట్రిబ్యూటర్ వారు స్టాకిస్టు, స్టాకిస్ట్ వాళ్ళు ఏజెన్సీ, వీళ్ళపైన టీవీ పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. వీళ్ళపైన మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్ అనేది ఉంటుంది. దీన్ని ఏమంటారు? ట్రెడిషనల్ మార్కెటింగ్. అంటే ప్రస్తుతం మనం ఇప్పుడు ఉన్నటువంటి సిస్టాన్ని అంటే వెస్టీజ్లో కాకుండా బయట మనం ఎన్ని రోజులు వాడే విధానం ఏంటంటే ట్రెడిషనల్ మార్కెటింగ్ అంటారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకునే విషయం ఏంటంటే, ఎగ్జాంపుల్గా ఒక పెన్ను ఉందనుకోండి. ఒక కస్టమర్ పెన్నును ఎక్కడ పర్చేజ్ చేస్తాడు? కిరాణా షాప్లో చేస్తాడు. కిరాణా షాప్లో ఆ పెన్ను ధర ఎంత అంటే పది రూపాయలు అనుకుందాం. మరి ఇక్కడ పది రూపాయలు కొన్నాం కదా, మరి కిరాణా షాప్ అతనికి ఇది పది రూపాయలకు వస్తుందా? రాదు. ఇక్కడ కిరాణా షాప్ అతను ఒక రూపాయి కమిషన్ తీసుకున్న కిరాణా షాప్కు ఈ పెన్ను తొమ్మిది రూపాయలకు వస్తుంది. మరి ఈయన ఎక్కడి నుంచి తీసుకున్నాడు? హోల్సేల్. మరి హోల్సేల్ అతను ఈయన తొమ్మిది రూపాయలకు అమ్మిండంటే ఈయనకు తొమ్మిది రూపాయలకు వస్తుందా? రాదు. ఇతను కూడా ఒక రూపాయి కమిషన్ వేసుకున్నా కూడా ఈయనకు ఎనిమిది రూపాయలకు వస్తుంది. అట్లా ఒక్కొక్క వ్యక్తి కమిషన్ రూపాయి తీసుకున్నా కూడా ఈయనకు ఏడు రూపాయలు, ఆరు రూపాయలు, ఐదు రూపాయలు, నాలుగు రూపాయలు, ఈడొక రూపాయి లెక్కేసుకున్న మూడు రూపాయలు. అంటే ఇక్కడ పది రూపాయల వస్తువు ఇక్కడ ఎంతకు తయారవుతుంది అంటే ఉదాహరణగా ఒక రూపాయి లేదా రెండు రూపాయల ఖర్చుకు తయారు చేసి కంపెనీ ఒక రూపాయి లాభం తీసుకొని ఈ పెన్నుని ఒక మూడు రూపాయల లాభంతో బయటకు ఇస్తుంది. అర్థం చేసుకోండి, కంపెనీలో మూడు రూపాయల లాభానికి బయటకు వచ్చిన వస్తువుని ఒక కస్టమర్ ట్రెడిషనల్ మార్కెట్లో పది రూపాయలు పెట్టి కొన్నాడు. మరి ఇక్కడ మూడు రూపాయలు పెట్టిన పెన్నుని ఇక్కడ పది రూపాయలు పెట్టి కొన్నాడు కదా, మరి పెన్ను సైజ్ ఏమైనా పెరుగుతుందా? పెన్ను సైజు మారది. మరి మన కలర్ మారుతుందా? కలర్ కూడా మారది. ఇక్కడ పెరిగింది ఏంటంటే ఏడు రూపాయల ఖర్చు అనేది పెరిగింది. మరి ఏ రూపాయలు అనేటి ఎటువైనాయి ఫ్రెండ్స్? మనం పెట్టిన పది రూపాయలలో ఏడు రూపాయలు మధ్యవర్తుల జేబులోకి వెళ్ళినాయి. వీళ్ళు తీసుకున్న ఏ రూపాయలు ఎవరి అన్నట్టు? మన డబ్బే. అర్థమైందా? అంటే ఈ పది రూపాయల నుంచి వెళ్ళి ఏడు రూపాయలు వీళ్ళందరూ పంచుకుంటారు. ఇక్కడ మనం అర్థం చేసుకున్న విషయం ఏంటంటే, ఇక్కడ మనం ఒక వంద రూపాయలు ఖర్చు చేస్తున్నామంటే వీళ్ళందరూ కూడా మన ద్వారా డెబ్బై రూపాయల డబ్బుని పంచుకుంటున్నారు. అదేవిధంగా ఒక వెయ్యి రూపాయలు ఖర్చు చేస్తే ఏడు వందల రూపాయలు వీళ్ళకే వెళ్తున్నాయి. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించండి. ఇట్లా కస్టమర్లు మన ఇండియాలో చూస్తే నూట నలభై కోట్ల మంది ఉన్నారు. ఇండియా జనాభా నూట నలభై కోట్లకు పైన ఉంది. మరి ఒక్కొక్క కుటుంబంలో ఒక నెలకు వెయ్యి రూపాయల నుంచి పదివేల సరుకులు కొన్నారనుకుందాం. మరి ఈ లెక్క ప్రకారం ఎన్ని కోట్ల టర్నోవర్ కావచ్చు?
ఇది మనం క్యాల్కులేషన్ చేయాలంటే మన మొబైల్ కూడా పనిచేయదు. మరి ఇన్ని కోట్ల కోట్ల టర్నోవర్లో డెబ్బై శాతం డబ్బంతా కూడా ప్రతి నెల ఎవరి దగ్గరికి వెళ్తుంది? మధ్యవర్తుల దగ్గరికి వెళ్తుంది, అవునా కాదా? అంటే ఈ ట్రెడిషనల్ మార్కెటింగ్లో కస్టమర్ అనే వ్యక్తి జీవితాంతం డెబ్బై శాతం డబ్బంతా కూడా ఎవరి దగ్గర లాస్ అవుతుండు అని అంటే వీళ్ళ దగ్గర లాస్ అవుతుండు. అర్థమైందా? రైట్. కాబట్టి వెస్టీజ్ కంపెనీ వారు ఏం చేశారంటే కొత్త వ్యాపార మార్గాన్ని తీసుకొచ్చారు. దాన్ని ఇక్కడ ఏమంటారంటే రెండవ వ్యాపారం డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ అంటారు. డైరెక్ట్ సెల్లింగ్ లేదంటే దీన్నే నెట్వర్క్ మార్కెటింగ్ అంటారు, లేదంటే దీన్ని మల్టీ లెవెల్ మార్కెటింగ్ అంటారు. మరి ఈ కంపెనీ ఎలా నడుస్తుంది అంటే కంపెనీలో తయారైన వస్తువుల్ని అడ్వర్టైజ్మెంట్ కానీ మధ్యలో డీలర్లకు కానీ ఇవ్వకుండా ఈ వస్తువుల్ని డైరెక్ట్ నేరుగా కస్టమర్లకు అమ్మే విధానాన్నే డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ అంటారు. ఈ విషయాన్ని చాలా అర్థం చేసుకోండి. డైరెక్ట్ సెల్లింగ్ అంటే కంపెనీలో వస్తువులు నేరుగా కస్టమర్ తీసుకోవడాన్ని డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలు అంటారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో ఈ నెలలో ఒక వంద కోట్ల టర్న్ ఓవర్ అయింది ఫ్రెండ్స్ మన ద్వారా. ఈ వంద కోట్ల టర్న్ ఓవర్లో మధ్యలో పంచుకోవడానికి ఎవరైనా ఉన్నారా? లేరు. అంటే ఇక్కడ వంద కోట్ల టర్న్ ఓవర్ అయిందంటే డెబ్బై కోట్ల రూపాయలు మొత్తం వీళ్ళు పంచుకున్నారు. ఇక్కడ వంద కోట్ల టర్న్ ఓవర్ అయితే పంచుకోవడానికి ఎవరు లేరు కాబట్టి ఈ డెబ్బై కోట్ల రూపాయలు ఏవైతున్నాయో ఇక్కడికి వచ్చి కొనుక్కున్న కస్టమర్లకి తిరిగి పంచుతుంది. దీన్నే డైరెక్ట్ సెల్లింగ్ విధానం అంటారు. అంటే ఈ విషయం అర్థం కాక చాలామంది ఏం చేస్తారంటే జనాలు జనాలను కట్టిస్తే, జనాలతోటి డబ్బులు కట్టిస్తే, ప్రొడక్ట్ కొనిపిస్తే ఇక్కడ డబ్బులు వస్తాయి అంటారు. కానీ ఇక్కడ అర్థం చేసుకోండి, ఇక్కడ మనం ఉన్న దాంట్లో డెబ్బై శాతం డబ్బు వీళ్ళు పంచుకుంటారు. కానీ ఇక్కడ కంపెనీ ఏం చేస్తుంది, ఇక్కడ ఎవరైతే కొంటారో వాళ్ళకి ఆ కమిషన్ ఇస్తా అని చెప్తుంది. అంటే ఇప్పుడు కస్టమరు ఏ సిస్టంలో సక్సెస్ కావడానికి అవకాశం ఉంది అని అంటే డైరెక్ట్ సెల్లింగ్ అని చెప్పచ్చు. అంటే డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, కార్లు ఎక్కడి నుంచి తీసుకుంటారు, లక్షల లక్షల ఆదాయం ప్రతి నెల ఏడికెళ్ళి వస్తుందంటే కేవలం వీళ్ళకు డబ్బే మన దగ్గరికి వస్తుంది. ఓకేనా? రైట్. ఇక్కడ ప్రొడక్ట్ క్వాలిటీ గ్యారంటీ అని చెప్తున్నాం. Product quality guarantee direct selling company మన వెస్టీజ్లో ఏ విధంగా ఇస్తుంది, మరి క్వాలిటీ గ్యారంటీ అని ఎలా చెప్పచ్చు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. ఉదాహరణకు ఒకప్పుడు వాషింగ్ పౌడర్ నిర్మా అనేది ఉండే. వాషింగ్ పౌడర్ నిర్మా అంటే సర్ఫ్ ప్యాకెట్ అనమాట. మరి ఈ రోజున కనిపిస్తుందా? కనిపించట్లేదు. మరి ఒకప్పుడు ఉన్నటువంటి సర్ఫ్ ప్యాకెట్ ఇప్పుడు ఎందుకు లేదు అని అంటే అది క్వాలిటీలో మార్పులు అనేవి ఎలా జరిగినాయి, ఎందుకు ఆ కంపెనీ లేనది మనం చూస్తే, ఉదాహరణకు వాషింగ్ పౌడర్ నిర్మా ఇక్కడ ఎంత పది రూపాయలకు తయారైంది. ఓకేనా? ఇక్కడ పది రూపాయలు తయారైనటువంటి ప్యాకెట్ ఇక్కడ ఎంతకు ఎంతకు బయటకు వచ్చింది? మూడు రూపాయలకు వచ్చింది. ఇందులో ఏడు రూపాయలు పోయినాయి ఫ్రెండ్స్. ఓకేనా? అయితే ఇక్కడ ట్రెడిషనల్ మార్కెటింగ్లో ఏం జరుగుతుందంటే ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ నుంచి బయటకు వచ్చిన వస్తువు ఎవరి దగ్గరికి వెళ్తుంది? ఒకటి అడ్వర్టైజ్మెంట్ మీదకి వెళ్తుంది, రెండోది స్టాకిస్ట్ ఏజెన్సీ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. అంటే ఇక్కడ నుంచి బయటకు వచ్చిన వస్తువు ఎవరు తీసుకున్నారు ఇక్కడ? ఉదాహరణకు ఒక ఏజెన్సీ అనుకుందాం. అంటే ఈ వస్తువు ఈయనకు అమ్మిండంటే ఈయనకు ఈయనకు మధ్యలో సంబంధం తెగిపోతుంది. ఆ ప్రొడక్ట్ అనేది ఎవరిది ఇప్పుడు? ఇతంది. కాబట్టి ఇక్కడ వాషింగ్ పౌడర్ నిర్మా కంపెనీ ఒక పది ప్యాకెట్లు వీళ్ళకి అమ్మింది అనుకుందాం. ఇప్పుడు ఏజెన్సీ వాళ్ళు ఏం చేసారు అని అంటే, ఉదాహరణకు ఇక్కడ పది ప్యాకెట్లు ఏవైతున్నాయో వీళ్ళు ఆ పది ప్యాకెట్లలో సోడా, సున్నం ఇంకేదైనా కలిపి ఇంకో పది ప్యాకెట్లను అదనంగా తయారు చేసి ఆ ఇరవై ప్యాకెట్లు అనేటి స్టాకిస్ట్కి అమ్మిర్రు. ఓకేనా? ఇక్కడ ఇరవై ప్యాకెట్లు ఈయన కొన్నాడంటే ఈయనకి ఈయనకు సంబంధం ఉంటుందా? లేదు. ఆ ప్రొడక్ట్ అంతా కూడా ఇప్పుడు ఈయనది కాబట్టి ఈయన ఏం చేస్తుండంటే ఇరవై ప్యా ప్యాకెట్లను ఆయన ఇంకో పది ప్యాకెట్లుగా తయారు చేసిండు. అంటే అందులో ఆయన కూడా ఇంకేదో కలిపిండు అనుకుందాం. ఇక్కడ ఎన్ని ప్యాకెట్లు అయినాయి? ముప్పై. అట్లా మన దగ్గరికి వచ్చేసరికంటే ఒక వంద ప్యాకెట్లు అవుతాయి ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ఎన్ని ప్యాకెట్లు బయటకు వచ్చినాయి? పది ప్యాకెట్లు. కానీ ఇక్కడ ఎన్ని ప్యాకెట్లు అయినాయి? వంద ప్యాకెట్లు. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ మధ్యలో డీలర్లు, డిస్ట్రిబ్యూటర్లు, ఏజెన్సీ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఎవరి చేతిలో ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది, జరిగే అవకాశం ఉందా లేదా? ఎస్, ఖచ్చితంగా చేతులు మారుతున్నాయంటే క్వాలిటీ మారే అవకాశం వందకు వంద శాతం ఉంది ఉంది కాబట్టి ఒకప్పుడు ఉన్నటువంటి వాషింగ్ పౌడర్ నిర్మా ఈ రోజున కనిపించట్లేదు. ఇప్పుడు డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో చూస్తే కంపెనీలో తయారైన వస్తువులు నేరుగా ఎవరి దగ్గరికి వస్తున్నాయి? కస్టమర్ దగ్గరికి వస్తుంది. అంటే ఇక్కడ చేతులు అనే మారే అవకాశం ఉందా? లేదు. చేతులు మారే అవకాశం లేదని అంటే ఇక్కడ కల్తీ కెమికల్స్ కలపడానికి, లేదంటే ఏదన్నా ఇందులో క్వాలిటీ చేంజ్ చేయడానికి మధ్యలో ఎవరు లేనప్పుడు క్వాలిటీ అనేది ఎలా మారుతుంది ఫ్రెండ్స్?
మారది. అంటే ఇక్కడ క్వాలిటీ మారే అవకాశం ఉందా లేదా? అంటే కంపెనీ మంచి వస్తువులు తయారు చేసినా ఇక్కడ కస్టమర్ రావడానికి క్వాలిటీలో మార్పులు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. కానీ డైరెక్ట్ సెల్లింగ్లో మధ్యవర్తులు ఎవరు లేరు కాబట్టి కంపెనీ తయారు చేసిన క్వాలిటీ కస్టమర్కు వందకు వంద శాతం దొరుకుతుంది. అర్థమైందా? కాబట్టి ఇక్కడ క్వాలిటీ గ్యారెంటీ అనేది మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు. రెండోది ఏంటంటే ఉదాహరణకు సమాజంలో ఇలా హెల్త్ సమస్యలు చాలా విపరీతంగా పెరుగుతున్నాయి. మరి హెల్త్ సమస్యలు పెరగడానికి గల కారణం ఏంటంటే ముఖ్యంగా క్వాలిటీ లేని వస్తువులు లేదంటే ట్రెడిషనల్ మార్కెటింగ్లో అసలు ఏం జరుగుతుంది అనేది చూద్దాం. ఇప్పుడు చూడండి, మనం ఒక కిరాణా షాప్లోకి వెళ్ళి మనం ఒక సోప్ కొనాలా, మరి ఒక మంచి సోప్ ఇవ్వండి అని అడుగుతామా, లేదంటే ఏదైనా బ్రాండ్ పేరు చెప్పి అడుగుతామా? ఎస్, ఖచ్చితంగా మనం బ్రాండ్ పేరు చెప్పే పలానా సోప్ అని అడుగుతాం. ఉదాహరణగా మనం తీసుకుందాం ఒక సంతూర్ సోప్ అనుకుందాం. మనం కిరాణా షాప్లోకి వెళ్ళి సంతూర్ సోప్ ఇవ్వు అని అని చెప్పేసి అడిగినామంటే మరి సంతూర్ కంపెనీ ఉందని చెప్పేసి మనకి ఎట్లా తెలిసింది? కంపెనీ అతను ఎప్పుడన్నా మన ఇంటికి వచ్చి ప్రొడక్ట్ తయారు చేస్తున్నాను, మంచి క్వాలిటీ ఉంటుందని చెప్పి మన ఇంటికి ఎప్పుడన్నా చెప్పిండా? లేదు. మరి ఇక్కడ సంతూర్ బ్రాండ్ కిరాణా షాప్లో ఉందని మనకి ఎట్లా తెలిసింది? ఎట్లా తెలిసిందంటే ఇక్కడ ట్రెడిషనల్ మార్కెటింగ్లో అడ్వర్టైజ్మెంట్ అనేది జరుగుతుంది. అది టీవీ ద్వారా, పేపర్ ద్వారా జరుగుతుంది. మరి టీవీ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఎవరు చేస్తారు? సెలబ్రిటీస్ చేస్తారు, క్రికెటర్స్, ప్లేయర్స్, యాక్టర్స్, ఫిలిం స్టార్లు ఇలాంటి వాళ్ళు చేస్తారు. మరి ఇక్కడ ఉదాహరణకి ఏం జరుగుతుందంటే ఇప్పుడు సంతూర్ సోప్కి అడ్వర్టైజ్మెంట్ ఎవరు చేస్తారు? మహేష్ బాబు చేస్తుండు. మరి మహేష్ బాబు ఈ అడ్వర్టైజ్మెంట్ అనే సంతూర్ సోప్ గురించి ఫ్రీగా చేస్తాడా, డబ్బులు తీసుకొని చెప్తాడా? కోట్లు తీసుకుంటాడు, అవునా కాదా? మరి మహేష్ బాబు తీసుకునే కోట్ల డబ్బు అనేది ఎవరు ఇస్తుర్రు? చాలామంది కంపెనీ ఇస్తుంది అంటారు, కాదు. సంతూర్ బా సన్ సంతూర్ పైన మహేష్ బాబు డబ్బులు ఎవరు ఇస్తారు అంటే కస్టమర్లే ఇస్తారు. కస్టమర్లు కొన్న దాని మీదకి వెళ్ళే మహేష్ బాబు కమిషన్ అనేది వెళ్తుంది. ఇప్పుడు చెప్పండి, మరి మహేష్ బాబు డబ్బులు తీసుకున్నాడు కదా, డబ్బులు తీసుకున్నందుకు ఈయన నిజం చెప్పాలన్నా అబద్ధం చెప్పాలన్నా కస్టమర్లకు? నిజం చెప్పాలి. ఎందుకంటే కస్టమర్ల డబ్బు తీసుకున్నందుకు కస్టమర్లను మోసం చేయొద్దు, అవునా కాదా? కానీ మహేష్ బాబు మరి మోసం చేస్తుండా మరి వాస్తవాలు చెప్తుండా అనేది మనం చూద్దాం. మహేష్ బాబు ఏం చెప్తుండంటే నేను సంతూర్ సబ్బు వాడుకునే తెల్లగైనని చెప్పిండు, అవునా కాదా? మరి నేనేం అడుగుతున్నా అంటే మహేష్ బాబు తెల్లగా ఉన్నందుకు దేని గురించి చెప్పిండా, లేకుంటే తెల్లవాడే మహేష్ బాబు సంతూర్ సబ్బుని వాడిండా?
ఆలోచించండి. నిజంగానే సంతూర్ సబ్బు వాడే మహేష్ బాబు తెల్లగైందంటే మరి అదే సంతూర్ సబ్బుని మనం ఒక పది నుంచి ఇరవై ఇరవై ఏళ్ళుగా మనం వాడుతున్నాం కదా రెగ్యులర్గా, మరి మన క్వా మన కలర్ ఎందుకు చేంజ్ కావట్లేదు? ఒక విషయం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, సబ్బు ద్వారా కలర్ అనేది మారదు. అర్థమైందా? కానీ ఈయన మాటలు మనం నమ్మి ఇలా సంతూర్ సబ్బు వాడుతున్నాం, అవునా కాదా? అంటే ఇక్కడ మహేష్ బాబు అనేది ఏందనంటే మోసం అని చెప్పచ్చు. అంటే వాడని వస్తువుని నేను వాడుతున్నా, మీరు కూడా వాడండి అని చెప్పేసి ఆయన నమ్ముకొని ఉన్నటువంటి ఆయన ఏమంటారు, ఫ్యాన్స్ని మోసం చేస్తుండు, కస్టమర్లని మోసం చేస్తుండు. అంటే ఇక్కడ మీరు ఒక విషయం అర్థం చేసుకోండి, ట్రెడిషనల్ మార్కెటింగ్లో టీవీ పేపర్లు వచ్చే వస్తువు ఖచ్చితంగా క్వాలిటీ అని చెప్పేసి చెప్పడానికి గ్యారంటీ లేదు. అర్థమైందా? ఒక విషయం వినండి, ఇలా విమల్ మంచిదా చెడ్డదా? విమల్ అంటే గుట్కా, గుట్కా తింటే క్యాన్సర్ వచ్చుడు ఖచ్చితంగా గ్యారంటీ. కానీ ఇలా విమల్ గుట్కాలో కేసరి పలుకులు ఉన్నాయని చెప్పేసి ఇలా పెద్ద పెద్ద ఫిలిం స్టార్లు ఇలా చెప్తున్నారు లేదా? టీవీలో, పేపర్లో, ఎక్కడైనా పోస్టర్లు పోస్టర్లు చూస్తే పెద్ద పెద్ద పోస్టర్లు కనిపిస్తున్నాయి. అంటే క్యాన్సర్ వచ్చే వస్తువు మంచిది తినండి అని చెప్పేసి ఇక్కడ అడ్వర్టైజ్మెంట్లో చెప్తే నిజంగా ఇందులో పలుకులు ఉన్నాయి కావచ్చు అని చెప్పి ఇవాళ మనం కస్టమర్గా కిరాణా షాప్కి వెళ్ళి ఎక్కడ దొరికితే అక్కడ కొనుక్కొని వాడుతున్నాం. అంటే ఇక్కడ విషయం చెప్తేది ఏంటంటే ట్రెడిషనల్ మార్కెటింగ్లో దొరికే వస్తువు ఖచ్చితంగా క్వాలిటీ ఉంటుందని చెప్పడానికి లేదు. అయితే డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ మన వెస్టీజ్లో క్వాలిటీ గ్యారంటీ ఎలా ఉంటుందని అంటే చూడండి, డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్లో మధ్యలో అడ్వర్టైజ్మెంట్ ఏమన్నా ఉందా? అంటే ఇక్కడ ఎలాంటి సెలబ్రిటీస్ లేరు, ఇక్కడ టీవీలో పేపర్లో వెస్టీజ్ గురించి రాదు. చూడండి, వెస్టీజ్ కంపెనీ స్టార్ట్ అయింది రెండు వేల నాలుగులో. ఎప్పుడు రెండు వేల నాలుగులో స్టార్ట్ అయిన మన కంపెనీ ఇలా రెండు వేల ఇరవై ఐదు వరకు నడుస్తుందని అంటే ఇరవై ఒక్క సంవత్సరం నుంచి మార్కెట్లో ఉంది. ఈ కంపెనీ స్టార్ట్ అయినప్పుడు రెండు ప్రొడక్ట్స్ ఉంటే ఇలా ఐదు వందల రకాల ప్రొడక్ట్స్ని వెస్టీజ్ కంపెనీ తయారు చేసి ఇస్తుంది. అర్థమైందా? అంటే ఇట్లా రెండు బ్రాంచెస్ తోటి స్టార్ట్ అయిన మన కంపెనీలో కొన్ని వేల కం వేల షాపులు అనేవి వచ్చేసినాయి. అర్థమైందా? ఇండియాలో స్టార్ట్ అయిన మన వెస్టీజ్ కంపెనీ ఇలా బయట పది దేశాలలో నడుస్తుంది. అంటే క్వాలిటీ గ్యారెంటీ ఉంటే అడ్వర్టైజ్మెంట్ లేకుండా జనాలు నేరుగా షాప్కి వెళ్ళి తీసుకుంటున్నారు. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. అర్థమైందా? ఇక్కడ ముఖ్యంగా మీకు క్వాలిటీ అర్థం కావాలంటే ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఒకటి, డైరెక్ట్ సెల్లింగ్లో అడ్వర్టైజ్మెంట్ అనేది లేదు. మరి ఈ బిజినెస్ ముందుకు తీసుకెళ్లేది ఎవరు అని అంటే ఇక్కడ వాడిన కస్టమరే ఇంకో కస్టమర్ని తయారు చేయాలి. అంటే మీరు వెస్టీజ్లో ఒక సోపు వాడారు, ఆ సోపు మీకు నచ్చకపోతే మీరు ఇంకో కస్టమర్ దగ్గరికి వెళ్ళి నేను ఈ సోపు వాడుతున్నా బాగుంది, నువ్వు కూడా వాడుకో అని చెప్పడానికి అవుతుందా?
మనం వాడిన తర్వాత అది క్వాలిటీ లేక మనకు నచ్చకపోతే ఇంకో వ్యక్తి చెప్తామా? చెప్పలేం. అంటే మనం ఇంకో వ్యక్తిని, ఇంకో కస్టమర్ని ఈ బిజినెస్లో ఇంట్రడ్యూస్ చేయాలి, ఇన్వాల్వ్ చేయాలంటే ఇక్కడ క్వాలిటీ ఉంటేనే లేదా? క్వాలిటీ ఉంటేనే ఇంకో వ్యక్తికి చెప్పగలుగుతాం. ఇట్లా మనము వాడిన వాళ్ళు ఇంకో కస్టమర్ చెప్తేనే నడిచే బిజినెస్సే డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్. అంటే మనం ఇంకో వ్యక్తికి చెప్పాలంటే కంపెనీ ఏం చేస్తుందంటే ఇక్కడ ట్రెడిషనల్ మార్కెటింగ్లో అడ్వర్టైజ్మెంట్, ఫిలిం స్టార్లు, టీవీ పేపర్ మీద పెట్టే పెట్టుబడి ఏదైతుందో ఈ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలు ఆ ప్రొడక్ట్ను తయారు చేయడానికి క్వాలిటీ మీద పెడుతున్నారు. ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ సెలబ్రిటీలు పెట్టే డబ్బు ఇక్కడ వెస్టీజ్ క్వాలిటీ వస్తువుల మీద తయారు చేసి ఇక్కడ కస్టమర్లకు నచ్చే విధంగా తయారు చేస్తున్నాయి. కాబట్టి ఈ కంపెనీలు ఏం చేస్తున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ సాటిస్ఫాక్షన్ రాసిస్తున్నాయి. అంటే ఇక్కడ వాడిన వస్తువుని వాపసు తీసుకోవడానికి డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో అవకాశం ఉంది. మరి ట్రెడిషనల్ మార్కెటింగ్లో మనం సంతూర్ సబ్బును ఒక పదేళ్ళ నుంచి వాడుతున్నాం. ఈ సోపు వాడడం ద్వారా మనకి ఏమైనా స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకుందాం ఉదాహరణకు. మరి మనం ఏమన్నా అడగడానికి ఈ ప్రొడక్ట్ని మన కిరాణా షాప్లో కానీ మనం తీసుకున్న దగ్గర కానీ వాపస్ వాపస్ ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయా? లేవు. కానీ ఇక్కడ కంపెనీ రిటర్న్ పాలసీ ఇస్తుందంటే కారణం ఏంది? ఇక్కడ క్వాలిటీ వస్తువు అనేది తయారవుతుంది కాబట్టి ఇప్పటి వరకు ఇరవై ఒక్క సంవత్సరాలలో ఎవ్వరు కూడా వాపస్ ఇచ్చినటువంటి చరిత్ర అనేది లేదు. ఇప్పటి వరకు ఇచ్చిన దావకాలు వాప వాడిన వాళ్ళు ఈ ప్రోడక్ట్ మంచిగా లేదని చెప్పేసి చెప్పిన విషయం అనేది ఎక్కడ కూడా కనిపించదు ఫ్రెండ్. అంటే కారణం ఏంటి అంటే వెస్టీజ్ కంపెనీ జెన్యున్ కంపెనీ. ఈ కంపెనీలో క్వాలిటీ ఉంది కాబట్టి ఇవాళ వెస్టీజ్ కంపెనీలో ఒక ఐదు కోట్ల మంది టీవీ పేపర్ అడ్వర్టైజ్మెంట్ లేకుండా నేరుగా కస్టమర్ వాడుకొని ఇవాళ బిజినెస్ని ముందుకు తీసుకుపోతున్నారు అంటే ఒకసారి ఆలోచించండి. అర్థమైందా? ఇక్కడ మనం అర్థం చేసుకున్న విషయం ఏంటంటే ఒకటి క్వాలిటీ గ్యారెంటీ అనేది ఏ విధంగా ఉంటుంది, రెండోది వెస్టీజ్లో లక్షల ఇన్కమ్, కార్ అచీవ్మెంట్స్, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకోవడం, ఫారెన్ టూర్స్ వెళ్ళడం, లగ్జరీ లైఫ్ తీసుకోవడం, ఈ డబ్బంతా కూడా ఎక్కడికి వెళ్ళి వస్తుంది అనేది మీకు ఇప్పటి వరకు పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు సపోర్ట్ అవుతుందంటే మరోసారి మన brother Srinu Vestige business knowledge ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ టీంలో షేర్ చేయండి. మీకు ఏ విధంగా అనిపించింది అనేది కింద కామెంట్స్ చేయండి. రైట్, మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ brother Srinivas. Thank you, wish well, love you one and all. Thank you so much.